మన ప్రభువును యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. దేవుని వాక్యంలో నుండి ఇప్పుడు మనం కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. సామెతలు 3వ అధ్యాయం మొదటి మాట మనం చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దేవునికే స్తోత్రం. దేవుని వాక్యంలో ఇప్పుడు మనం చదువుకున్న మాట, దేవుని మాట మనతో చెప్తూ అంటున్నాడు కదా, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను నీ హృదయపూర్వకముగా గైకొనుము అని దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే చాలాసార్లు మనం చేసే చాలా విషయాల్లో పెద్ద పొరపాటు ఏంటంటే దేవుని వాక్యాన్నే మర్చిపోతూ ఉంటాం, దేవుని మాట మర్చిపోయి తిరుగుతూ ఉంటాం. ఎన్నో విధాలుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దర్శనము, కళ, దేవుని సేవకుల ద్వారా అనేక విధాలుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే దేవుని మాటను మర్చిపోయి, దేవుని వాక్యాన్ని మర్చిపోయి, మనకి తెలియకుండానే మనం ఎరగకుండానట్లుగానే దారి తొలగిపోతూ ఉంటాం. అలాంటప్పుడు దేవుడి వాక్యం ఎవరిలోనైతే ఉంటుందో, దేవుని మాట ఎవరి హృదయాల్లోనైతే ఉంటుందో వారు ఏం చేస్తారంటే, వారు తొలగిపోతున్న ఆ పరిస్థితి, దేవునికి దూరమైపోతున్న ఆ స్థితి వారు గుర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే వాక్యం జీవం గలది, దేవుని మాట జీవంతో కూడినది. అందుకని జీవమున్న మనిషి ఎలాగైతే కదులుతూ ఉంటాడో, జీవము మనలో ఉంటే ఎలా మెదులుతూ ఉంటామో, ఎవరైనా మనల్ని కొడితే నొప్పి ఎలాగైతే వస్తుందో, అలాగే దేవుని వాక్యం ఎవరిలోనైతే పనిచేస్తుందో, ఎవరి హృదయాల్లోనైతే దాచుకుంటారో వారు ఏం చేస్తారంటే, ఈ లోకంలో నేను దిగిపోతున్నానని, ఈ లోకానికి నేను బానిసనైపోతున్నానని, ఈ లోకంలో నేను పనికి రాకుండా పాడైపోతున్నానని అర్థమవుతూ ఉంటుంది. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, నా కుమారుడా, నా ఉపదేశమును మరవకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా దాచిపెట్టుకోమంటున్నాడు. అంటే కొన్నిసార్లు వాక్యం మనలో ఉంటుంది కానీ అది హృదయపూర్వకంగా కాదు. వాక్యం తెలుసు, పాటలు తెలుసు, అన్నీ తెలుసు, కానీ హృదయపూర్వకంగా మనం దాచిపెట్టుకోకపోవడం వల్ల, హృదయంతో హత్తుకొని మనం దేవుని వాక్యాన్ని హత్తుకోక ఉండటం వలన జరిగే నష్టం ఏంటయ్యా అంటే, మనం ఎలా తొలగిపోతున్నామో మనకు అర్థం అవ్వకుండా, మనం ఎలా పోతున్నామో మనకు తెలియకుండా నాశనానికి, పతనానికి అనేక మంది యవన పిల్లలు, అనేక మంది పెద్దలు, అనేక మంది నరకానికి, నాశనానికి పోవడానికి కారణం ఏంటయ్యా అంటే దేవుని వాక్యం మరిసిపోవటం వలన.
దేవుని వాక్యం వారిలో లేకపోవటం వలన. అందుకే భక్తుడు అంటాడు కదా, నీ వాక్యము నా పాదాలకి దీపం. చూసారా, దేవుని వాక్యం ఎలాంటిది? దీపం అంటే ఎలుతురిచ్చేది, దీపం అంటే ఎలుగు, మనం వెళ్ళే దారిలో మనకు దారి చూపేది కదా. చూడండి, ఒకప్పుడు మనం చీకట్లో వెళ్తే మన దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంటే లైట్ వేసుకు వెళ్తాం కదా, లేదంటే బైక్ మీద వెళ్తే మనం లైట్ ఆన్ చేసుకు వెళ్తూ ఉంటాం. ఎందుకని? అది మనకు దారిని చూపిస్తుంది కాబట్టి. అది దారి చూపించేటప్పుడు ఏదైనా అడ్డంగా ఉన్నా, ఏదైనా గుంట వచ్చినా, ఏదైనా లోయ వచ్చినా, ఏదైనా దెబ్బలు, లేదంటే మనం ప్రమాదంలో పడకుండా ఈ లైట్ మనల్ని ఏం చేస్తుందంటే కాపాడుతూ ఉంటుంది కదా. అలాగే దేవుని వాక్యం ఎవరి హృదయంలోనైతే ఉంటుందో, దేవుని మాట ఎవరి హృదయాల్లో దాచుకుంటారో వారందరూ ఏం చేస్తారు తెలుసా? వారు ఎలాగా నడవాలో, ఏటి వెళ్తే నాకు ప్రయోజనకరమో, ఏ మార్గంలో వెళ్తే నాకు మేలు కలుగుతుందో అని గ్రహించి దేవుని వాక్యాన్ని పట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. అందుకే కదా భక్తుడు అంటాడు, అయ్యా నీ వాక్యము నాకు బాధలో ఉండేటప్పుడు, నాకు నెమ్మది లేనప్పుడు అది నాకు నెమ్మదిని కలిగజేస్తుందయ్యా అంటాడు కదా. అందుకని మన హృదయాల్లో, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో దేవుని వాక్యం ఉంటే, మనలో దేవుడి మాట ఉంటే అది మనల్ని బ్రతికిస్తుంది, అది మనకు జీవాన్ని ఇస్తుంది, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఒకవేళ తొలగిపోయినా, ఒకవేళ మనకు తెలియకుండా మనం నరకానికి, నాశనానికి పోతూ ఉన్నా ఆ వాక్యం మనలో ఉంటే మనం మేలుకోవడానికి. ఎందుకంటే చెప్పాను కదా, జీవం ఉన్న మనిషి మెదులుతూ ఉంటాడు, జీవం ఉన్న మనిషి కదులుతూ ఉంటాడు, చచ్చిపోయిన మనిషి కదలడు, మరలా తిరిగి లేవడానికి అవకాశం ఉండదు. అందుకే జీవము గల వాక్యం మనలో ఉంటే మనం మరలా బ్రతకడానికి, మరలా మనం దేవునితో జీవించడానికి, మరలా మన బ్రతుకులు మనం కట్టుకోవడానికి ఆ వాక్యం మనకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుంది. కాబట్టి అలాంటి కృప కలిగి, అలాంటి మంచి వాక్యముతో వాక్యం చదువుకుంటూ దేవుని సన్నిధిలో మన జీవితాలు మనం కట్టుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఎనికిట్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీకు అందరికీ నా వందనాలు.